ఆయుర్వేదం మన సంప్రదాయం. ఆంధ్రప్రదేశ్ సుగంధ ఔషధ మొక్కల బోర్డు ఆధ్వర్యంలో ఆయుర్వేద పరిశోధన వైద్యుల రాష్ట్ర సదస్సు ఇటీవల విజయవాడలో జరిగింది. ఈ కార్యక్రమంలో C E O Chandrasekhar, deputy C E O Pradeep పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో Editors Guild South India president Deeksha Prasad ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఔషధ మొక్కల ప్రాధాన్యత, ఆయుర్వేదం యొక్క విశిష్టత గురించి ఆయన ప్రసంగించారు.
ఇప్పుడు మరుగున పడిపోయింది మన సంస్కృతి కూడా. సాంప్రదాయం అంటున్నాం అంటే సాంప్రదాయం ఇట్సెల్ఫ్ is naturopathy. అదే కదా మన సాంప్రదాయం, భారత సాంప్రదాయం, సిస్టమ్ ఆఫ్ మెడిసిన్. దీన్ని ఎప్పటి నుంచో మనం మరుగున పడింది కాబట్టి సార్ ఇక ఆరు నెలలు, ఎనిమిది నెలలు, మాక్సిమం ఇరవై రెండు బుక్స్ పేపర్ చేశారు. దాని పేపర్ మీన్స్ ఆయన ఒక రీసెర్చ్ లాగా చేస్తున్నారు. దాన్ని ఏం చేస్తున్నాం అంటే మనం అన్ని అన్ని భాషలు ఆల్మోస్ట్ మనకు అందుబాటులో, Telugu, English, Urdu, French, Bengali and ఒకటి జర్మనీ కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే అది ప్రపంచానికి తెలియాలి ఇంత గొప్ప భారతదేశం ఇంత విషయం ఉంది.
మన భారతదేశంలో ఇది భారతదేశంలో.
అది- అది అది మీకు ప్రౌడ్ గా ఇది మీరు ఒక సైంటిఫిక్, మీరు literally says not only doctors, మీరు సైంటిస్టులు అనమాట. న్యాచురోపతిగా నేచర్ ని కాపాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే దానిలో సార్ మమ్మల్ని అడిగిన మీడియాకు సంబంధించి ఏంటంటే, ప్రపంచాన్ని మనం ఈ విషయాన్ని ప్రపంచాన్ని దృష్టిలో తీసుకెళ్ళాలి, ప్రజల దృష్టిలోకి వెళ్ళాలి. సామాన్యుడికి కూడా అందుబాటులో ఇది ఉంది కాబట్టి మనం దాన్ని ఏం చేస్తామంటే, మీరు మీ అనుభవాలను మేము తీసుకుంటాం పర్సనల్. మీ ఏ స్టడీ అంటే మీ మీరు దేంట్లో అనుభవం ఉంది, మీరు చేసిన దాంట్లో మీ పేషెంట్ ఎవరు, ఆ కేస్ స్టడీ కూడా తీసుకుంటాం. మీరు ఒక దానికి వైద్యం ఇచ్చారు, దాని రిజల్ట్ పేషెంట్ కూడా మేము కేస్ స్టడీ చేస్తాం. అది మనం గవర్నమెంట్ తరఫున ఒక యూట్యూబ్ వస్తుంది. ఆ యూట్యూబ్ లో మనం చేస్తాం, సోషల్ మీడియాలో ప్రాపగేట్ చేస్తాం. ప్రపంచం అంతా మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తారు. దీంట్లో మా స్వార్థం ఏం లేదు. సార్ చెప్పేది ఏంటంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ అండ్ న్యాచురల్ గా ఇండియా మొత్తం. అట్లా ప్రపంచాన్ని మనం దీని మరుగున పడిపోయిన దాన్ని మనం అన్ని భాషల్లో మాక్సిమం ఎక్స్టెండ్ అవర్స్ చేస్తూ, అది మనకి మనకి ఆన్లైన్ లో కూడా మీకు తెలుగులో పలానా దానికి కొడితే మీకు వచ్చేది, మనకి ఈ జబ్బుకి ఇది ఉంది, అది సర్టిఫైడ్. మీరు అప్పుడు వైద్యం చేసేటప్పుడు ఏంటి, క్వాక్ డాక్టర్స్ అనకుండా, ఆర్ఎంపీ లేదా అదే కాకుండా నేను సర్టిఫైడ్ అన్నమాట. ఇది ఈ మందు నేను ఇచ్చాను, దానికి సంబంధించి నీకు క్వాలిటీ కంట్రోల్ ల్యాబ్ ఒకటి పెడుతున్నారు. అంటే మనం తీసుకునే దాంట్లో న్యాచురోపతి కూడా మోసాలు ఉన్నాయి. ఏదో చిక్కు గరడిస్తాడు మీకు. మీరు వెళ్ళ వెళ్ళలేకపోయారు అక్కడ. కొన్ని ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందో జియో ట్యాగ్ కూడా పెట్టారు కాబట్టి ఆ అవైలబిలిటీని బట్టి మనం తీసుకుని దాన్ని తయారు చేసి పేషెంట్కి ఇవ్వడం వల్ల ఏమవుతుంది?
వచ్చాను కాదు.
మంచి ఫలితాలు వస్తాయి, మంచి పేరు వస్తుంది.
నేనే చెప్పాను వచ్చానని.
That's what to be this is the way to మీరు మీరు మీ ఇన్వాల్వ్మెంట్ తో ఇది ఆ, చేసే ఒక గొప్ప ప్రక్రియ.
పది నిమిషాల్లో వచ్చి
సార్ గారు దీన్ని తీసుకోవడం ఒక భగీరథుడే కాదు, మీరు రామాయణం మహాభారతం రాసినట్టుగా ఇరవై రెండు పుస్తకాలు రాశారు.
భగీరథుడు కష్టంగా ఈ సాధన చేస్తున్నారు ఆవిడ.
ఇరవై రెండు పుస్తకాలు క్రోడీకరించారు. They have to be in one fold.
అష్టాదశ పురాణాల లెక్క సారు సాధన చేస్తున్నారు.
Yes, అందువల్ల మన సంస్కృతి సాంప్రదాయమైన సాంప్రదాయ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఆరోగ్యకరంగా మనకు అందుబాటులో. ఇప్పుడు ఎందుకంటే సోషల్ మీడియా బాగా ఉంది కాబట్టి సామాన్యుడికి కూడా అర్థమవుతుంది, మీరు చేసేది వైద్యం కాదా కాదా చెక్ చేసుకుంటాడు. మీరు ఇచ్చే మందు కరెక్టా కాదా అని మేము ఇక్కడ ల్యాబ్ లో చెక్ చేస్తాం మన వాళ్ళు సైంటిఫిక్ గా ప్రూవెన్ కాబట్టి ఎవడు ఆపడానికి లేదు. అర్థమైందండి? ఈ దీని మిమ్మల్ని పిలిపించడం వల్ల మీ శ్రమ ఎంతో శ్రమతో కూడుకొని బ్రదర్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ ఆ, మిమ్మల్ని గ్యాదర్ చేయడం చాలా గొప్ప విషయాన్ని, చిన్న విషయం కాదు. ఒక ఇద్దరు డాక్టర్లు కలిసి, ఒక ఇద్దరు మేధావులు ఉంటారు కదా, ఇద్దరు కలిసి వంట పెడితే ఏమైతుంది? కానీ మీరు మనందరం గ్యాదర్ చే గ్యాదర్ చేయడానికి చాలా ప్రయత్నం చేసినట్టే దీన్ని బయట అర్థం. కాబట్టి మీరు మంచి మనసుతో చేస్తే మన సొసైటీని మనం బాగా చేసుకుందాం. ఇక్కడ there is no egos, there is no quacks. అంటే ఆ పిచ్చి డాక్టర్లు లేరు ఇక్కడ, అందరు క్వాలిఫైడ్ డాక్టర్స్ అవుతారు. మీరు మీరు చేసే వైద్యం ప్రపంచంలో ఫలానా వాళ్ళు పూర్వం రోజుల్లో అక్కడ మండూరు శాస్త్రులు అని ఉండేవారు, గుర్తుందో లేదు మీకు, సత్తెనపల్లిలో ఉండేవారు. ఆయన ఫేమస్ ఎప్పట్లో, మా- మా తాత వాళ్ళ ఆ, ఆ, మండూరు శాస్త్రులు వారు అనేవారు.
అవును సార్, ఎమ్మెల్యే.
అట్లా మీరందరూ ప్రపంచానికి, మనం మనం ఇవాళ ఉంటాం వెళ్ళిపోతాం, కానీ ప్రపంచానికి లేకపోతే మన భావితరాలకి ఇది ఒక మంచి యజ్ఞం, ప్రయత్నం. మీ అందరూ సహకరించండి. మీరందరూ దీంట్లో గొప్ప సైంటిస్టులుగా సమాజానికి మనం చేయగలుగుతాం. Thank you.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా MKR TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.